హలో అండి, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు అయితే నేను ఒక టూ కామెంట్స్ గురించి అయితే మాట్లాడదామని అయితే అనుకుంటున్నా. అంటే ఏం కామెంట్స్ అంటే, ఫస్ట్ వచ్చేసి ఒక బ్రదర్ పెడుతున్నారు నాకు ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఒకటే కామెంట్ పెడుతున్నారు. ఏంటి అంటే, SCANNINGలో చెప్పలేదా మీకు బాబు ఇలా ఉన్నాడని, బాబు ప్రాబ్లం ఉందని మీకు SCANNINGస్లో చెప్పలేదా అని చెప్పేసి ఒక బ్రదర్ అయితే నన్ను ఊరికే క్వశ్చన్ వేస్తున్నాడు. అంటే మంచిగానే నా బాధపడుతున్నాడు, ఎందుకు ఇంత బాధపడుతున్నారు సిస్టర్, మీకు SCANNINGలో తెలియలేదా అని చెప్పేసి. సో ఆ బ్రదర్కి అయితే నేను ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నా. అంటే టైపింగ్ అయితే చేయలేకపోయినా, ఇలా అయితే ఇంకా నలుగురు చూస్తారు కదా, ఇంకో నలుగురికి కూడా డౌట్ ఉంది ఇది. నేను చాలామంది పెట్టారు, నేను రెస్పాండ్ అవ్వలేదు, ఎవరికి రిప్లై ఇవ్వలేదు. సో ఇప్పుడైతే చాలామంది డౌట్కి అయితే నేను క్లియర్ చేస్తున్నా. SCANNINGలో చెప్పలేదా అని చెప్పేసి చాలామంది అడిగినారు. అయితే SCANNINGలో అయితే చెప్పలేదు. నేను ఫస్ట్ మెయిన్గా చెప్పేది ఏం మెయిన్గా చెప్పాలి ఏంది అంటే, నార్మల్ ప్రెగ్నెన్సీ లేడీకి ఎన్ని స్కానింగ్స్ అవుతాయి అనేది నాకు తెలీదు. నాకు మాత్రం టోటల్గా ట్వెల్వ్ స్కానింగ్స్ అయినాయి నైన్ మంత్స్లో. నైన్త్ మంత్ కూడా నాకు కంప్లీట్ కాలేదు. ఎయిత్ మంత్ నిన్న అయిపోయింది. ఈరోజు నైన్త్ మంత్ ఫస్ట్ డేనే నాకు సిజేరియన్ చేశారు. ఎయిట్ మంత్స్లో కూడా ఎయిట్ మంత్స్లో మొత్తం కూడా నాకు ten surgery sorry ten scannings అయినాయి. టెన్ స్కానింగ్స్ అయినాయి. సో ఆ టెన్ స్కానింగ్స్ ఎందుకు చేశారా, ఎందుకు రిపీట్ రిపీట్ స్కానింగ్ చేస్తున్నారు అనేది కూడా మేము చాలా వరకు వర్రీ అయినాం. కానీ డాక్టర్స్ కానీ ఎక్కడ ల్యాబ్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు కానీ మాకు అసలు ఎవరు ఏమీ చెప్పలేదు. SCANNINGలో చెప్పలేదా అంటే ఇప్పుడు చెప్తున్నారు చాలామందికి. అంటే ఇంకో విషయం ఏంటి అంటే, SCANNINGలో చెప్పే వాళ్ళేమో ఇద్దరు కదా, ట్విన్స్ ఉన్నారు కాబట్టి ఇంకో బాబు బాగాలేడు అనే టెన్షన్తో ఈ మళ్ళీ ఏమైనా చెయ్యాలనుకున్నా కూడా ఇంకొక బాబుకి ఏమైనా డిస్టర్బెన్స్ అవ్వచ్చు అన్న ఉద్దేశంతో కూడా చెప్పలేదేమో డాక్టర్స్. అలా అని మేమైతే ఊరుకున్నాము. ఏ SCANNINGలో కూడా చెప్పలేదు. కనీసం మాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే, SCANNINGలో కొంచెం బాబు బే గ్రోత్ బాగాలేదమ్మా, కొంచెం ప్రాబ్లం ఉందమ్మా అని చెప్పినా కూడా మేము ఇంకొంచెం మెడిసిన్ మంచిగా వాడేవాళ్ళమేమో, ఇంకొంచెం ఫుడ్ మంచిగా వాడేవాళ్ళమేమో. మేము స్కానింగ్ ఎందుకు ఇన్నిసార్లు తీస్తున్నారు, మంత్లీ టూ టైమ్స్ తీస్తున్నారు ఎందుకు ఇట్లా అని అడిగినా కూడా, ఏం లేదమ్మా ఇద్దరు ఉన్నారు కదా అట్లా చూడాల్సి వస్తుంది అది ఇదనే చెప్పారు. కానీ మంచిగా తినమ్మా కొంచెం ప్రాబ్లం ఉంది అని ఏనాడు మాకు ఏ డాక్టర్ చెప్పలేదు. మేము చూపించుకునేది ఒక డాక్టర్ కూడా కాదు, దాదాపుగా six seven doctors six seven hospitals తిరిగినాము. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇక్కడ ఇంకా మంచి హాస్పిటల్ ఉంది అక్కడికి ఒకసారి వెళ్ళండి అని చెప్పేసి అట్లా స్కానింగ్ సెంటర్స్ మార్చడం, అట్లా డాక్టర్స్ డాక్టర్స్ని మార్చడం కూడా జరిగింది. అలా చేసిండ్రు. కానీ ఎక్కడ కూడా మాకైతే ఎవ్వరు చెప్పలేదు.
ఇంకొక హాఫ్ అన్ అవర్లో డెలివరీ అవుతుంది అనగా అప్పుడు డాక్టర్ ఏమంటుంది అంటే, ఒక బాబు ఒక బేబీ అయితే బాగుంది, ఇంకో బేబీ అయితే బాగాలేదు, ఏమైనా అవ్వచ్చు, మాదైతే రెస్పాన్సిబిలిటీ కాదు, సో ఒక బాబు అయితే ఓకే అని చెప్పేసి చెప్పింది డాక్టరు. మేము కానీ మాకైతే ఏమీ వర్రీ టెన్షన్ ఏం పడలేదు, ఎందుకంటే ఏం కాదు ఇద్దరు బాగుంటారు, మదర్ అండ్ కిడ్స్ కిడ్స్ ఇద్దరు కూడా బాగుంటారు అని చెప్పేసి అందరం అనుకున్నాము. సో అలానే మంచిగా ఉన్నాం, మేము అనుకున్నట్టే మా మనసుకి ఏదనిపించిందో మేము అలాగే మంచిగా ఉన్నాము. కాకపోతే ఈ SCANNING రిపోర్ట్స్ అనేది కూడా మాకు చెప్పలేదు. నాకు ఇదొక రకంగా మేము మోసపోయినాం అన్నట్టే చెప్పాలి. చెప్తే ఇంకొంచెం ఫుడ్ మంచిగా తీసుకునే వాళ్ళమేమో, చెప్తే ఇంకొంచెం కేర్ ఎక్కువ తీసుకునే వాళ్ళమేమో, చెప్తే ఇంకొంచెం మంచి మెడిసిన్ మంచి డాక్టర్స్ చూపించుకునే వాళ్ళమేమో. అయినా కూడా చాలా వరకు మంచిగానే రెస్ట్ తీసుకున్నాను, మంచిగానే ఫుడ్ తీసుకున్నాను, అంతా బాగానే ఉంది. కాకపోతే ఇలా అయ్యింది, చెప్తే బాగుండు అనిపించింది, డాక్టర్స్ చెప్పలేదు. నా ప్రాబ్ నా ఏమని చెప్తే అంటే ఇంకొంచెం మంచిగా ఒక బేబీ బాగాలేడు కదమ్మా, నువ్వు ఇంకొంచెం కేర్ తీసుకోవాలి, ఇంకొంచెం మెడిసిన్ మంచివి అట్లా ఏమైనా చెప్తే చేసేదాన్ని. ఇలా అయితే మాకైతే జరిగిపోయింది. SCANNINGలో అయితే ఏమీ చెప్పలేదు. సో బ్రదర్ బ్రదర్ మీతో పాటు ఇంకా చాలామందికి కూడా ఈ డౌట్ ఉండే, సో ఈ డౌట్ అయితే క్లియర్ చేసేసిన నేను. ఇంకొక సిస్టర్ నాకు ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఇంకొక సిస్టర్ కామెంట్ పెడుతుంది. ఏమంటుంది అంటే, నాకు ఈ కామెంట్కి నవ్వొచ్చింది. ఇంకో సిస్టర్ కామెంట్ ఏం పెట్టిందంటే, సిస్టర్ మీరు ఇప్పుడు నార్మల్గా ఎవరైనా యూట్యూబర్స్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని చెప్పేసి అంటాం కదా. సో తను ఏం చేసిందంటే, నేను లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని చెప్పినప్పుడు తను నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్నీ చూస్తుందంట, వీలైనప్పుడల్లా వీడియోస్ చూస్తుందంట. సో తను ఏమంటుంది అంటే, ఇప్పుడు నా మేమైతే మీ వీడియోస్ చూడాలి, మీరు మా వీడియోస్ చూడరా? నాకు నవ్వు వచ్చింది అసలు. సిస్టర్ నాకు అసలు నా ఇంట్లో పని నేను మొత్తం టోటల్గా వర్క్ అంతా నేనే చేసుకుంటా ఇంట్లో. అంత వర్క్ అయ్యేసరికి పిల్లలు ఫ్రెష్ అప్, స్నానం, వంట అన్నీ అయ్యేసరికి కూడా నాకు దా డైలీ టూ ట్వెల్వ్ థర్టీ అవుతుంది, ట్వెల్వ్ థర్టీ అవుతుంది. సో ట్వెల్వ్ థర్టీ కాగానే మళ్ళీ అప్పటికప్పుడు మళ్ళీ ఏదైనా కర్రీ వంట అది చేసుకోవడం, పిల్లలకి పెట్టుకోవడం, నేను తినేసరికి టూ అవుతుంది. అలా నేను ఒకప్పుడు షార్ట్స్ లెవెన్ థర్టీకి పెట్టేదాన్ని, ఎందుకంటే అప్పటి వరకు వర్క్ కంప్లీట్ అయ్యేది, ఎందుకంటే బాబు స్కూల్కి వెళ్ళిపోయేవాడు కాబట్టి. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి కొంచెం వర్క్ లేట్ అయిపోతుంది కాబట్టి నేను ఇంకా నా వీడియోస్కి నాకే టైం కుదరట్లే. ఇప్పుడు ఏంటి వేరే వేరే వీడియోస్ చూడరా మీరు, మేమైతే మీ వీడియోస్ చూడాలా అని కామెంట్ పెట్టింది కదా.
మీ ఇష్టం అది. మీరు ఖచ్చితంగానే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు నా వీడియోస్ చూడాలి అని అయితే నేను అనను కదా. మీరు చూస్తున్నారా చూడట్లేదా అనేది నేను వచ్చి చూడను కదా. అది మీ ఇష్టం. మీకు మా వీడియోస్ చూడాలి అనిపిస్తే, బాబుని చూడాలి అనిపిస్తే చూస్తారు. ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా చాలామంది ఉన్నారు రేవంత్ గురించి చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ సెవెంటీ సబ్స్క్రైబర్స్లో, సెవెంటీ కే సబ్స్క్రైబర్స్లో రేవంత్ గురించి చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు, లైక్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు అంతవరకు ఎందుకు, ఇప్పుడు మాకు యూట్యూబ్ ఫ్రెండ్స్ ఒక చ-, ఒక టీం ఉంది, ఒక గ్రూప్ ఉంది, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ గ్రూప్ ఉన్నాం. అందులో చాలామంది ఏమంటారంటే, పాపం సారికకి కుదరదు బాబుతో, తను వీడియోస్ చూడకపోయినా పర్వాలేదు, తను మన లైవ్స్కి రాకపోయినా పర్వాలేదు, మనం మాత్రం ఖచ్చితంగా సారికని సపోర్ట్ చేయాలి అంటారు. అలా చాలా ఛానల్స్ ఉన్నాయి మా దగ్గర ఇప్పుడు గ్రూప్లో. నేను అంటున్నాను ఏంటంటే చూడనని కాదు, నాకు టైం దొరికినప్పుడు నేను ఖచ్చితంగా చూస్తా, నేను ఖచ్చితంగా చూస్తా, నేను ఎవరివి చూడను అని ఏమైతే ఏమీ లేదు. కానీ చెప్తున్నా ఏంది అంటే నాకు టైం దొరకట్లేదు వీడియోస్ చూడడానికి, వేరే ఛానల్స్ చూడడానికి టైం కుదరట్లేదు. ఎందుకంటే నా వర్క్ అయిపోయి, నేను వర్క్ లంచ్ మొత్తం అయిపోయేసరికి టూ అవుతుంది. టూ తర్వాత నేనేమైనా షార్ట్స్ చేసుకోవాలి కదా, నేను కొంచెం షార్ట్స్ చేసుకున్నవన్నీ అప్లోడ్ చేసేసరికి ఫోర్ అవుతుంది. ఫోర్ ఓ క్లాక్కి మళ్ళీ ఏమైనా చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి, ఇల్లు అన్నప్పుడు మీకు తెలిసిందే కదా. ఆ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇంట్లో అన్నీ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ వంట, మళ్ళీ బా-, ఫస్ట్ మెయిన్గా బాబుని చూసుకోవాలి, బాబు యాక్టివిటీస్ అన్నీ కూడా నేనే చూడాలి కదా. ఇంకా నాకు వేరే వాళ్ళ వీడియోస్కి ఎక్కడ టైం కుదురుతుంది? మీరు, మీరు చూ ఏమంటారు, మేము చూడాలి కానీ మీరు చూడరా అనేది మీ ఇష్టం. ఇంకా చూస్తే చూడండి, లేకపోతే లేదు. ఇష్టపడి చూసే వాళ్ళైతే చూస్తున్నారు, దానికి నో ప్రాబ్లం, మీ ఇష్టం సిస్టర్. చూస్తే చూడండి, నచ్చితే చూడండి, లేదంటే లేదు. నేను నా-, నాకైతే అట్లా అనేం లేదు. నేను నాకు టైం కుదిరినప్పుడు నేను ఖచ్చితంగా చూస్తా వీడియోస్ మీవి. మీరు చూసినా చూడకపోయినా నేను ఖచ్చితంగా చూస్తా, ఓకేనా? దీన్ని, ఇది ఈ కామెంట్ నాకు ఒక్కసారి వచ్చింది కాదు, డైలీ పెడుతుంది సిస్టర్. మీరు, ఆ, మీరు చూడరు కానీ మేమే చూడాలా, మీరు చూడరు కానీ మీ ఇష్టం అది. మేము చూడాలా చూడొద్దా అనేది మా టైం బట్టి ఉంటది. నేను టైం దొరికితే మాత్రం ఖచ్చితంగా చూస్తాను. ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు చాలామంది ఛానల్స్ ఉన్నారు. ఒక రాధిక, రాధిక అక్కయ్య వాళ్ళు ఉంటారు, రాధిక రంగవల్లి అని అక్కయ్య ఉంటుంది. తన వీడియోస్ అయితే నేను ఏమి చూడను, తనయనే కాదు చాలామందివి. ఇప్పుడు శ్రీనిత వ్లాగ్స్ ఉంది, రాధిక రంగ నేను మీ మణికంఠ ఉంది, రాధిక రంగవల్లి, టిల్లు కన్నా, మారుతి వండర్స్, కేఎండి భాష అన్నయ్య, ఆ, నీరు సిస్టర్, లలిత, హాసిని, ఇంతమంది ఉన్నారు. ఎవరివి చూడను నేను వీడియోస్, ఎందుకంటే టైం కుదరదు. టైం కుదిరిందంటే ఖచ్చితంగా అందరివి చూస్తా. వాళ్ళందరూ అంటారు మీరు చూడకపోయినా పర్వాలేదు, మేమైతే ఖచ్చితంగా నీకు సపోర్ట్ చేస్తాం, ఖచ్చితంగా మీ వీడియోస్ అన్నీ చూస్తామని వాళ్ళు ఖచ్చితంగా అనేస్తారు. ఎందుకు అంటే వాళ్ళు నాకు చాలా ప్రాబ్లం ఉంటుంది ఇంట్లో బాబుతో చూడలేదని చెప్పేసి వాళ్ళు అర్థం చేసుకుంటారు. నా లైవ్కి వస్తారు, సపోర్ట్ చేస్తారు, కామెంట్స్ చేస్తారు, లైక్ చేస్తారు.
ఇప్పుడు నేను మీరు చూస్తే నేను చూడాలి అని ఖచ్చితమని అంటే నేను అన్ని వర్క్స్ అన్ని పక్కన పెట్టేసుకోవాలి ఇప్పుడు. అంతే అంటారా? అట్లా ఏం లేదు. మీ ఇష్టం, మీరు చూస్ చూసినా చూడకపోయినా నాకు టైం కుదిరినప్పుడు నేను మీ వీడియోస్ చూస్తాను. నేను ఎందుకంటా లైవ్‌లో మీరు నాకు కామెంట్ చేయండి, నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను, నేను సపోర్ట్ చేస్తాను, నేను లైవ్‌లో ఎందుకు చెప్తా మరి? చాలామంది అన్- నేను చాలామందికి చెప్తాను. నేను తర్వాత నాకు ఛానల్ నేమ్ గుర్తుండదు, మీరు ఒకసారి కామెంట్ చేయండి, కామెంట్ చేస్తే నేను దానికి రిప్లై ఇస్తాను, then దానికి నేను సపోర్ట్ చేస్తానని చెప్తున్నాను కదా. చెప్పినప్పుడు నాకు టైం కుదిరినప్పుడు చేస్తా. సబ్స్క్రైబ్ చేశానా లేదా, ఒక సబ్ ఇచ్చాను కదా, అది నేను ఇక టైం దొరికితే చూస్తాను, అట్లా ఏం లేదు. మీరు డైలీ ఆ కామెంట్ అయితే పెట్టకండి. మీరు కూడా ఓకే, మీకు చూడాలనిపిస్తే చూడండి, లేకపోతే లేదు. ఓకేనా? ఈ కా ఈ రెండు కామెంట్స్ నాకు రిపీటెడ్గా వచ్చినాయి, ఒక్కరి దగ్గర నుంచి కాదు, మళ్ళా దాదాపుగా ఈ వీళ్ళని చూసి ఇంకా ఇంకా నలుగురు పెడుతున్నారు, మీరు మా వీడియోస్ చూడట్లే, మీరు మా వీడియోస్ చూడట్లే, మేము సపోర్ట్ చేయాలి కానీ మీరు సపోర్ట్ చేయరని. అతని అది ఆ బ్రదర్ పెట్టిన కామెంట్ కూడా నాకు దాదాపుగా సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి రేవంత్ని చూపించినప్పటి నుంచి వస్తుంది ఆ కామెంట్. ఎప్పుడు రిప్లై ఇవ్వలే కదా అని ఈరోజు ఇచ్చిన. అది బ్రదర్ SCANNINGలో అయితే ఏమీ లేదు, చెప్పలేదు కాబట్టి మేము ఇంకా ఇప్పుడు అట్లా హ్యాపీగా అయితే ఉన్నాం. దానివల్ల మేము ఏదో ఫీల్ అవుతున్నాం, ఏదో మోస్తున్నాం అని ఏం లేదు. మేము మా వరకు, మా ఫ్యామిలీ వరకు మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. ఓకే, మాకు కూడా లక్కీ అనే అనుకోవాలి, లక్కీ చైల్డ్ కాబట్టి, స్పెషల్ చైల్డ్ కాబట్టి లక్కీ అనే అనుకోవాలి. సో మేమైతే మంచిగా సాఫీగా గడుస్తూ ఉన్నాము. సిస్టర్ ఇంకా మిగతా వాళ్ళందరి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఈ టూ కామెంట్స్కి అయితే నాకు రిపీట్గా వస్తున్నాయి కాబట్టి రిప్లై ఇవ్వాల్సి వచ్చింది. ఓకేనా? Thank you.